నా ఇంటి పక్క వాళ్ళు అయి ఉంటారు. ఏ ఉన్న ఊరోడికే మీరు సపోర్ట్ చేయకపోతే మీరు రాజకీయ పదవులు ఎందుకు, మీరెందుకు? నేను వచ్చి మీకోసం కష్టపడతా ఉంటే మీకు ఆక్రోశం ఉక్రోషం లేదా? ఏం చేశాను మీకు? నేను ఏ అన్యాయం చేశాను మీకు? ఏ రోజున ఎవరికైనా అన్యాయం చేశానా? ఏదైనా తప్పుగా మాట్లాడానా? ఏ మీరు ఎందుకు నాకు ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నారు? మీ యొక్క చేతగానితనం, మీ యొక్క లీడర్లు ఇవాళ బయటకు వచ్చి గోపాల్ యాదవ్ అనే వాడికి మనం సపోర్ట్ చేస్తే మనం ఉనికిపోతుంది, మనం ఎవరో ఒకరికి దాన సంధానం ఎందుకు, మనమే కదా ఇక్కడ బాసులు అని చెప్పేసి ప్రతి గ్రామాల్లోనూ ఉన్నది. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ బానిస బతుకుల నుంచి మీ సంఖ్యలో అందుకుని బయటికి రావాలంటే మీ రోడ్డెక్కి గల వినిపించాలా లేదా? నా భార్య బిడ్డలు నేను సింగపూర్ లో 4500 కిలోమీటర్ల దూరంలో పెట్టి మీకోసం వచ్చి నేను రేం పగలు ఇక్కడ కష్టపడతా ఉంటే ఏంటి మీరు ఇచ్చే నాకు గౌరవం? నాకు గౌరవం అక్కడ మీ ప్రజలు మీ యొక్క సమస్యలు తీర్చడానికి వచ్చి నీ గల్ల నుంచి ఢిల్లీకి వెళ్దామని వస్తే మీరు ఇచ్చే గౌరవం ఏంటి నాకు? నాకు వచ్చి సపోర్ట్ చేయరా మీరు?